ఫ్రెండ్స్, ప్రముఖ మహిళ మృతి జగన్ నివాళి. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ నేపథ్య గాయని బాల సరస్వతి దేవి మృతిపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. అయితే తెలుగు సంగీత ప్రపంచంలో బాల సరస్వతి దేవి తన అద్భుత గాత్రంతో ప్రత్యేక ముద్ర వేశారు. తొలి సినీ నేపథ్య గాయని రావు బాల సరస్వతి దేవి గారి మృతి పట్ల సంతాపాన్ని తెలియజేస్తున్నా, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తున్నా, కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నా అంటూ వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. అయితే తెలుగులో తొలి మహిళా సింగర్ రావు బాల సరస్వతి దేవి ఇవాళ ఉదయం హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. బాల సరస్వతి స్వాతంత్రం రాకముందు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పుట్టిన ఆమె ఆరేళ్ల వయసు నుంచి పాటలు పాడటం మొదలుపెట్టారు. మొదటగా రేడియోలో ఆకాశవాణి కార్యక్రమంతో తెలుగువారికి పరిచయమయ్యారు. సతీ అనసూయ సినిమాలో తొలిసారి పాట పాడారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లో అనేక పాటలు ఆలపించారు. దాదాపు రెండు వేలకు పైగా సాంగ్స్ పాడారు ఆమె. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.